హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ చికెన్ లివర్ అలాగే రాతి గుండెకాయలు రెండూ కలిపి పాతకాలంలో మేము చిన్న పిల్లకాయలప్పుడు మా యవ్వ వేయించి పెట్టేది ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే నేనైతే ఇవాళ చేసి చూపిస్తాను. సింహం వేట, సీను వంట తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చేద్దామా?
రాతి గుండెకాయలు పావు కిలో తీసుకున్నాను, గుండెకాయలు పావు కిలో తీసుకున్నాను. చిన్నప్పుడు మా అవ్వ చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసి పెట్టేది ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే ఇప్పుడు నేను చేస్తాను వీటిని, చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 3 చెంచాల ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా రాతి గుండెకాయలు యాడ్ చేసుకుందాం. మనము రాతి గుండెకాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం ఒక 5 నిమిషాల పాటు. ఇప్పుడు ఇందులో 2 రెబ్బలు కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇలా రాతి గుండెకాయలు ముందుగా మనము ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు వేపుకుంటే మనకి మంచి రుచి, తినేటప్పుడు కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. సన్నని మంట మీద 5 నిమిషాలు ఈ విధంగా అయితే వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో salt half table spoon add చేస్తున్నాను. సాల్ట్ మటుకు మీ రుచికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పసుపు పావు టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్నాం కదా, పచ్చి వాసన పోయేంత వరకు అలా కలుపుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనము లివర్ యాడ్ చేసుకుందాం. లివర్ యాడ్ చేసిన తర్వాత సన్నని మంట మీద స్లోగా అలా వేపుకుందాం.
ఈ విధంగా ఆయిల్లో ఫ్రై అవుతా ఉంటే కమ్మటి స్మెల్ వస్తున్నది ఫ్రెండ్స్. పిల్లి కూడా యాడుందో తెలియదు, వచ్చేసింది ఆ స్మెల్కి. రా రా, నిన్ను కూడా పట్టి వేపేస్తాను రా. లివర్ యాడ్ చేసి 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చిల్లీ ఫ్లేక్స్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఎండుమిరపకాయలు దంచుకున్నదండి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కదా, చక్కగా అలా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం ఫైనల్గా మిరియాలు, ధనియాలు, ఒక తెల్లగడ్డ పొడి కొట్టుకున్నాను. ఆ పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మిరియాలు ధనియాల పొడి వేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా ఒక 2 మినిట్స్ అలా కలుపుకునేసి ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఒక పట్టు పట్టేద్దాం, తినేద్దాం. చూసారా కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మనకు ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. చాలా చక్కగా మనకు లివరు రాతి గుండెకాయలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆపుకునేద్దాం. ఏం కాలుతా ఉందా? కొద్దిసేపు చల్లారనిచ్చి తిను. చూసారా ఫ్రెండ్స్, రాతి గుండెకాయ గుండెకాయ రెండు కలిపి, గుండెకాయ ఏమో సాఫ్ట్గా, రాతి గుండెకాయ ఏమో కరకర, సూపర్ టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్. మీరు కూడా నేను చూపించిన విధంగా మీరు ట్రై చేసి చూడండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు మరి బాయ్.